teenmar mallanna అనే వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి లాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఉదార స్వభావం కలిగినటువంటి వ్యక్తి కాదు. అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బీసీ సామాజిక వర్గం నుండి చెందినటువంటి వ్యక్తి. అతను కొత్తగా పార్టీ పెట్టారు. ఇదే బీసీ వాదం గురించి అంతటి ఉదారమైనటువంటి, అంతటి ఆలోచన విధానం ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఎంతమంది బీసీ వాదులు అక్కడ ఆయనను ఆశీర్వదించారు. అప్పుడు తెలంగాణ నుండి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హోమ్ మినిస్టర్ పనిచేసినటువంటి దేవేందర్ గౌడ్ గారు రంగారెడ్డి హైదరాబాద్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ గౌడ సామాజిక వర్గం జనాభా ప్రాతిపదికన కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి రాజకీయ ప్రాతినిధ్యం ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గం కూడా బీసీ సామాజిక వర్గం దేవేందర్ గౌడ్ గారి పార్టీని ఎక్కడ తొక్కేశారు అంటే మొన్నటికి మొన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోయి ఇక్కడ ఏం చేశారు? ఒక బీసీ పార్టీ are Krishna అనే ఒక చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ లాగా రిప్రజెంట్ చేపి ఏం చేశారు వాళ్ళు?